Hello, hi, good morning. ఈరోజు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 3వ తేదీ 2026వ సంవత్సరం. మనం ఈ వీడియోలో ఈరోజు చెన్నై వెజిటేబుల్ కూరగాయ ధరలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పే కూరగాయలన్నీ కేజీ లెక్కలో ధర ఎంత ఉంది, యావరేజ్ రేట్లు ఎలా ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బీన్స్ 35 రూపాయల నుంచి 40 రూపాయల వరకు, బీట్రూట్ 30 రూపాయల నుంచి 35 రూపాయలు, కాకరకాయ 40 రూపాయల నుంచి 45 రూపాయలు, వంకాయ 40 రూపాయల నుంచి 50 రూపాయలు, క్యాబేజీ 10 రూపాయల నుంచి 15 రూపాయలు, క్యాప్సికమ్ 50 రూపాయల నుంచి 62 రూపాయలు, క్యారెట్ 25 రూపాయల నుంచి 30 రూపాయలు, కాలీఫ్లవర్ 25 రూపాయల నుంచి 30 రూపాయలు, మునక్కాయ 90 రూపాయల నుంచి 100 రూపాయలు, అల్లం 70 రూపాయల నుంచి 80 రూపాయలు, మిరపకాయ 30 రూపాయల నుంచి 35 రూపాయలు, బెండకాయ 40 రూపాయల నుంచి 50 రూపాయలు, ఉల్లిపాయ 20 రూపాయల నుంచి 30 రూపాయలు, బంగాళాదుంపలు 45 రూపాయల నుంచి 60 రూపాయలు, సొరకాయ 25 రూపాయల నుంచి 35 రూపాయలు, టమోటా 20 రూపాయల నుంచి 30 రూపాయలు. ఇది ఈరోజు చెన్నై మార్కెట్లో ఉన్న కూరగాయ ధరలు. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.